Welcome to Happy Living, this is Deepti. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మనందరికీ ఎంతో ఇష్టమైన vinayaka chavithi చాలా తొందరలో వచ్చేస్తుంది. ఈ పూజలో మనం యూస్ చేసే ఇరవై ఒక రకాల పత్రి గురించి మనలో ఎంతమందికి పర్ఫెక్ట్గా తెలుసు? ట్వంటీ వన్ ఐటమ్స్ చూడటానికి ఎలా ఉంటాయి, అసలు ఎందుకు యూస్ చేస్తాము అన్నది మనకు తెలిస్తేనే కదా మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాము. ఇవన్నీ తెలుసుకోవాలి అంటే badhyatha foundation వారు ప్రొవైడ్ చేస్తున్న సాంప్రదాయ ఎకో ఫ్రెండ్లీ గంగా ganesha కిట్ని తీసుకోవాల్సింది. ఈ కిట్లో twenty centimetres Ganga clay Ganesh idol, cloth bag, అలాగే a rarest collection of complete twenty one puja patras ఉంటాయన్నమాట. వీటితో పాటు మిగతా పూజా సామాగ్రి లైక్ పసుపు, కుంకుమ, విభూది, గంధం, ఒత్తులు, అక్షింతలు, బెల్లం, యజ్ఞోపవేతం, అలాగే పూజా బుక్ ఇవన్నీ కూడా వస్తాయండి ఈ కిట్లో. ప్రతి పూజా ఐటెం కూడా ఇంక్లూడింగ్ పత్రితో సహా సెపరేట్ ప్యాకింగ్ వస్తుందండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. అలాగే ప్రతి ప్యాకెట్ మీద కూడా ఆ ఐటెం పేరు అండ్ ఆ ఐటెం ఎప్పుడు వాడాలి పూజలో అన్నది సీక్వెన్స్ నెంబర్తో సహా వేసి ఉంటుందండి. ఈ ఐటమ్స్తో పూజ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎలాంటి హైరాణ పడకుండా చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు ఈ కిట్ ఉంటే అండి. ఇందులో నుంచి వచ్చే ప్రతి పత్రి కూడా మెడిసినల్ ప్లాంట్ నుంచి వచ్చిందండి. పత్రి వల్ల మనం నిమజ్జనం చేసినప్పుడు వాటర్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ పోతాయండి. కిట్లో ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే పూజ ఐటమ్స్తో పాటు నిమజ్జనం ఐటమ్స్ కూడా ఉంటాయండి. మనం ఎక్కడో దూరంగా వెళ్ళి గణేషుని నిమజ్జనం చేయక్కర్లేదు, చక్కగా ఇంట్లోనే ఐటమ్స్తో నిమజ్జనం చేసేసుకోవచ్చు. ఈ నిమజ్జనం కిట్లో ఒక కాయర్ పాట్, ఆర్గానిక్ సీడ్స్, అలాగే ఆర్గానిక్ మాన్యూర్ వస్తాయి. కాయర్ పాట్లో clay ganesha అని పెట్టి అలాగే మాన్యూర్ అండ్ సీడ్స్ వేసి నిమజ్జనం చేసేయడమే. ఒక మంచి ప్లాంట్ కూడా రెడీ అవుతుంది కొన్ని రోజుల్లో నిమజ్జనం తర్వాత. మనకి పండగ ముందు రోజు మార్కెట్లో చాలా చాలా పత్రి అంటూ అమ్మేస్తారు, ఏవేవో ఆకులు అమ్ముతారు. అవి ఏంటి అనేది ప్రాపర్గా వాళ్ళకే తెలీదు. నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే తీసుకోరు, లేని వాళ్ళు అవే అలా తీసేసుకుంటూ ఉంటారు. నేను లాస్ట్ ఇయర్ vinayaka chavithi ఈ కిట్తోనే చేసుకున్నానండి. నాకైతే చాలా పీస్ఫుల్గా, చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది పూజ అంతా కూడా. కిట్ వల్ల ఎకో ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్కి సపోర్ట్ చేశానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ ఇయర్ కూడా ఆర్డర్ చేసుకున్నానండి. బుకింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మీకు కూడా కావాలనుకుంటే కనుక badhyatha foundation వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఆర్డర్ చేసుకోండి. This is not any collaboration video అండి, జస్ట్ ఒక అవేర్నెస్ కోసం చేశాను. కంటెంట్ మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for your time అండి. Stay healthy, be happy. సర్వేజన సుఖినో భవంతు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.